ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దరిశి మానవతా సంస్థ ఆధ్వర్యంలో భారత స్వాతంత్ర దినోత్సవం మరియు మానవతా సంస్థ వ్యవస్థాపక దినోత్సవములను పురస్కరించుకొని ఆగస్టు 15వ తేదీ నుండి 22వ తేదీ వరకు కేంద్ర కమిటీ సూచనలతో రాష్ట్రంలోని అన్ని మానవతా శాఖలు శాంతి ర్యాలీ నిర్వహిస్తున్న దానిలో భాగంగా దరిశిలో 200 మంది విద్యార్థులతో మానవతా సంస్థ ప్రతినిధులు, యావన్మంది ప్రజానికం మరియు పోలీస్ శాఖ సంపూర్ణ సహకారంతో దరిశి పురవీధుల్లో భారీగా శాంతి ర్యాలీని ఘనంగా నిర్వహించి అనంతరం పట్టణ ప్రధాన కూడలి అయిన గడియార స్తంభం సెంటర్లో విద్యార్థులందరూ మానవతా ప్రతినిధులతో మానవహారంగా ఏర్పడి ప్రపంచ మానవతా దినోత్సవాన్ని చేసుకుని ప్రపంచ శాంతి కోసం ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి కపురం శ్రీనివాసరెడ్డి, చైర్మన్ దేవతి వరప్రసాద్, అధ్యక్షులు చిద్దెల్ల బసవయ్య, కార్యదర్శి గొర్రెపాటి వేణు, కోశాధికారి చింతా తిరుపతి రెడ్డి, జె సుశీలమ్మ, రోశారావు, ఎస్ఎన్సిహెచ్ సుబ్బారావు, ఖాదర్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఈ ర్యాలీ సందర్భంగా ఒక ప్రతిజ్ఞ చేద్దాం మనం. కాబట్టి అందరూ కూడా మీ చేతులు ముందుకు దాచి ఒక ప్రతిజ్ఞ, నేను చెప్పినట్టు గట్టిగా ప్రతిజ్ఞ చెప్పండి. అందరూ కూడా చేతులు ముందుకని అమ్మా నేను చెప్పినట్టు పలకండి, నేను చెప్పినట్టు పలకండి అమ్మా. అటెన్షన్. మేము మా జీవితాలను ఉత్తమంగా తీర్చిదిద్దుకుంటామని మా వంతు కుటుంబ బాధ్యతలు, సామాజిక బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తామని మానవతా సంస్థ చేపట్టే శాంతి సమాజ నిర్మాణ కార్యక్రమాలలో భాగస్వాములం కాగలమని వాగ్దానం చేస్తున్నాము.
ఈరోజు
అధ్యక్షులు చీదెళ్ల బసవయ్య గారు మరి ఈ సందర్భాన్ని
ఈరోజు అంతర్జాతీయ మానవతా దినోత్సవం ఇదే రోజు ఆగస్టు 19వ తారీఖు. అలానే మన మానవతా సేవా సంస్థ ఆవిర్భవించింది ఆగస్టు 22వ తారీఖు. దాన్ని పురస్కరించుకొని వివిధ మానవతా సేవా సంస్థలు శాంతి ర్యాలీ నిర్వహించమన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మనం దర్శిలో ఈ ర్యాలీ నిర్వహించడమైంది. మన దర్శిలో ఇతర బాక్సులు 3 ఉన్నాయి, అలానే శాంతి రథం ఉంది. మీరందరూ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలు అందరూ పాలు పంచుకొని ఈ యొక్క వాటిని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ శాంతి ర్యాలీకి వచ్చిన వివిధ హోదాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, విలేకరులకి, ప్రతినిధులకి, నాయకులకి, విద్యార్థులకి పాల్గొని దీన్ని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్కి, మీడియా కూడా మా సంస్థ తరఫున మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై మానవత, జై మానవత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి.
అటెన్షన్ శాంతి, అటెన్షన్ దేశం.